విశాఖలో పరిపాలనా రాజధాని ఏర్పాటు అవుతుందా లేదా? ఉత్తరాంధ్ర వేదికగా శ్రీకాకుళంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంచలన వ్యాఖ్యలు. ఉత్తరాంధ్రని పరిపాలన పరిపాలనా రాజధానిగా మారుద్దామంటే Chandrababu నాయుడు గారు అడ్డుకుంటున్నారు, ఏదో రూపంలో కోర్టులో పిటిషన్లు వేసి అడ్డుకుంటున్నారు అనేదే ఇప్పుడు తాజాగా ఆయన చెప్పినట్టు. వాస్తవానికి గతంలో ఆయనే చెప్పారు, డిసెంబర్ మొదటి రెండో వారంలో ఇక్కడికి వచ్చేస్తాను అంటూ అప్పట్లో విశాఖలో ఒక కార్యక్రమం ప్రారంభోత్సవంలో ఆయన చెప్పిన మాట, మైక్రోసాఫ్ట్ సంబంధించి ఆ రోజు మాట్లాడిన మాటలు. అయితే కానీ మొదటి వారం అయిపోయింది, రెండో వారం కూడా అయిపోతుంది, సగం నెల అయిపోయింది, ఇంకా దాని గురించి మాట్లాడట్లేదు, మౌనంగానే ఉన్నారు. ఈ లోపల కోర్టు నుంచి ఈ అడ్డంకులు రావడం, ఎదురు రావడం, ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఖచ్చితంగా ఇంకా ఈ ఎన్నికలకైతే మాత్రం, ఎన్నికల ముందైతే మాత్రం మార్పు ఉండదు. పరిపాలనా రాజధాని విశాఖలో ఉండి పరిపాలించడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడుతున్నా అది సాధ్యపడదేమో అనే సంకేతం. అందుకే ఆ తరహా వ్యాఖ్యలు. రేపొద్దున్న ఎన్నికలకు ముందు ఒకవేళ నిజంగా వెళ్ళడం అసాధ్యమైతే గనక, వెళ్ళలేకపోతే గనక ప్రతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబే అడ్డుకున్నారు అని చెప్పి ప్రజలకి చెప్పే ప్రయత్నం, దాన్ని కూడా ఒక అస్త్రంగా వాడుకోవడానికి ఇప్పుడు ఆల్రెడీ మొన్న శ్రీకాకుళంలో ఆ తరహా వ్యాఖ్యలు చేశారా? నిజంగా పరిపాలనా రాజధానిగా విశాఖలో జగన్మోహన్ రెడ్డి గారు కూర్చోకుండా ప్రతిపక్షం ఎందుకు అడ్డుపడుతుంది అనేది, రేపొద్దున మళ్ళీ ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తుందని వాళ్ళ బలంగా నమ్ముతుంటే, ఎందుకంటే తెలంగాణలో ఎలాగైతే వాళ్ళు మార్పు కోరుకున్నారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మార్పు కోరుకుంటారు, తమకు అవకాశం ఇస్తారని అనుకుంటే అప్పుడు మళ్ళీ వెనక్కి తీసుకురాలేమేమో అని ముందుగా ముందు జాగ్రత్తగా అడ్డుకుంటున్నారా? ఈ నాలుగు నెలల్లో కనుక ఏదో రకంగా అడ్డుకుంటే ఈ లోపల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఆ తర్వాత ఎన్నికలు వచ్చేస్తాయి, తర్వాత కనుక అధికారంలో వస్తే ఖచ్చితంగా అమరావతిని మళ్ళీ అభివృద్ధి చేయాలనేది తెలుగుదేశం పార్టీ ఆలోచన, అందుకే అడ్డుపడుతున్నారు. ఏది ఏమైనా విశాఖ తరలింపు ఉంటుందా ఉండదా, అది అధికార పక్షం క్లారిటీ ఇవ్వాలి.